Welcome to Namitha news. Thamballapalle S I Lokesh రెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న మాల మహానాడు వర్కింగ్ ప్రెసిడెంట్ యమలా సుదర్శనం. మదనపల్లి ప్రెస్ క్లబ్లో బాధితులతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్న మాల మహానాడు నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తంబల్లపల్లె మండలం పంచాలమర్రి నివాసి పసుపులేటి రాజశేఖర్ ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కు వెళ్తే ఎస్ఐ లోకేష్ రెడ్డి ఫిర్యాదు చేయడానికి వెళ్లిన రాజశేఖర్ పైనే దాడి చేయడం దారుణమైన చర్య అని, ఇతను గతంలో కూడా నిమ్మలపల్లె, ప్రస్తుతం తంబల్లపల్లెలో కూడా కొంతమందిని ఉద్దేశంగా ఉద్దేశపూర్వకంగా కొట్టడం, రౌడీ షీట్ తెరుస్తామని బెదిరింపులు చేయడం పరిపాటిగా అయ్యింది. ఇలాంటివి హేయమైన చర్యగా పరిగణిస్తున్నామంటూ పోలీసు ఉన్నతాధికారులు స్పందించి ఎస్ఐ లోకేష్ రెడ్డిపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్న బాధితుడు రాజశేఖర్, జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యమల సుదర్శన్.
కానీ మాకు ప్రతి ఒక్క దెబ్బకి న్యాయం జరగాలి సార్. మేము న్యాయం కోసం పోరాడుతున్నాం. ప్రతి ఒక్క దెబ్బకి న్యాయం జరగాలి. మేము ఇప్పుడు మా ఇంటికి పోతే కూడా అరెస్ట్ చేస్తామంటున్నారు. ఏ తప్పు చేయను నా మొగుడు మాకు తెలిసైతే మేము ఏ తప్పు చేయలేదు. నా మొగుడు అయితే ఒకరి ఒక మాట అన్నాడు, ఒకరి జోలికి పోడు, అన్యాయంగా కేసులు పెట్టి ఇరికిస్తున్నారు. మేము ఇప్పుడు దాక్కునే పరిస్థితి వస్తుంది సార్. కూడా ఏమి మీ పరిస్థితి అన్నా నాకు లోకేశ్వర్ రెడ్డి తంబళ్లపల్లి ఎస్ఐ తెలిపినాడని అంటాడు. ఏమి మీ పరిస్థితి అని అడిగేదే వాళ్ళే లేరు. న్యాయం కోసం పోతే ఒకరు కూడా న్యాయం చేయడం లేదు. ఇప్పుడు మళ్ళీ మా మీద కేసు వేసి లాకప్ డెత్ చేస్తా, నీకు రౌడీ షీటర్ కేసులు ఓపెన్ చేస్తా, ఎన్కౌంటర్ చేస్తా అని చెప్తున్నాడు సార్. మా పరిస్థితి ఏమి, మా బిడ్డల పరిస్థితి ఏమి? కొట్టడం అయితే భయంకరంగా కొట్టినాడు. కొట్టిన దానికి మాకు ప్రతి ఒక్క దెబ్బకి మాకు న్యాయం జరగాలి సార్. కొట్టడం అంటే మేము హాస్పిటల్లో అడ్మిట్ అయ్యండి, రిపోర్ట్లు సహా ఉన్నాయి, బ్రెయిన్ స్కానింగ్ కూడా తీపించుకున్నాము. మేము న్యాయం కోసం పోతే న్యాయస్థానాల్లో కూడా ఇట్లా వాళ్ళు ఉంటారని కూడా మేము ఇప్పుడే చూస్తున్నాం సార్. అయితే సన్న వాళ్ళకైతే న్యాయం జరగదు. నిన్ను ఇప్పుడు కొట్టినా కదరా పవన్ కళ్యాణ్ వస్తాడని దెబ్బలకి పవన్ కళ్యాణ్ వస్తాడు అంటే పవన్ కళ్యాణ్ రాకంటే పోనీ, కానీ మాకు ప్రతి ఒక్క దెబ్బకి న్యాయం జరగాలి సార్. మేము న్యాయం కోసం పోరాడుతున్నాం. ప్రతి ఒక్క దెబ్బకి న్యాయం జరగాలి. మేము ఇప్పుడు మా ఇంటికి పోతే కూడా అరెస్ట్ చేస్తామంటున్నారు. ఏ తప్పు చేసినా నా మొగుడు మాకు తెలిసి అయితే మేము ఏ తప్పు చేయలేదు. నా మొగుడు అయితే ఒకరి ఒక మాట అన్నాడు, ఒకరి జోలికి పోడు, అన్యాయంగా కేసులు పెట్టి ఇరికిస్తున్నారు. మేము ఇప్పుడు దాక్కునే పరిస్థితి వస్తుంది సార్. భయంకరంగా కొట్టినాడు. నోట్ ముక్కలతో నోట్లో చెవులో నుంచి బ్లడ్ వచ్చే వరకు.
పత్రికా మిత్రులకు జై భీములు.
పదహైదు తేదీ రాత్రి రాత్రి వరకు రాజశేఖర్ను స్టేషన్ తంబలపల్లి స్టేషన్లో పెట్టుకొని ఒక చిన్న తగాదా కోసం ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేసిన తర్వాత ఆదివారం రమ్మని ఆదివారం పోయినాడు. పోయిన వెంటనే నేను మాట్లాడుతాను, ఏం చదివినారు అంటే ఏడో తరగతి ఏడో తరగతి చదివిన నా కొడుకు మేము చెప్పేది వినాలా అని చెప్పి ఇద్దరు కానిస్టేబుల్ పెడరెక్కలు పెట్టుకొని వెనక్కి లాగితే మళ్ళీ వినిపించుకొని చేతులు కట్టుకున్నాడు. చేతులు కట్టుకున్న వెంటనే ఎస్ఐ దాదాపు యాభై అరవై పిడిగుద్దులు గుద్దాడు ముఖమంతా. గుద్దితే దాదాపు రాత్రి తొమ్మిది గంటల వరకు స్టేషన్లో పెట్టుకున్నాడు. కొట్టడము, స్టేషన్లో వేయడము. తర్వాత జనసేన వాళ్ళు, అయ్యా మా కార్యకర్త ఏమన్నంటే మేము మాట్లాడతామంటే మేము డిఎస్పీ దగ్గర పోతాం మా కొడుకాన్ని మళ్ళీ కొట్టాడు. అయితే ఏమైంది, ఒక ట్రాన్స్ఫర్ పెడతారు అంతేనా అని చెప్పేసి కేర్లెస్గా మాట్లాడి కొట్టడం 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 తొమ్మిది గంటలకు వస్తే అక్కడి నుంచి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ నాలుగు రోజులు హాస్పిటల్ అడ్మిషన్లో ఉండి తర్వాత నిన్న నేను డిశ్చార్జ్ అయ్యాను. డిఎస్పీ గారు కూడా మేము ఫిర్యాదు చేశాము. అయితే ఇక్కడ మేము చెప్పేదేమంటే ఈ లోకేశ్వర రెడ్డి ఎస్ఐ గారికి ఇది కొత్త కాదు. గతంలో కలికిరిలో కూడా ఫిర్యాదుదారులు ఎస్సీలను దారుణంగా హింసించాడు. రెండోది, ఈ మధ్య కాలంలోనే one month two months back Shankar అనే టీడీపీ కార్యకర్తలు ట్రాక్టర్ పోయిందయా నా ఇది ఉందని మూడు నెలలు నాలుగు నెలలు స్టేషన్ చుట్టూ తిరిగి సార్ మాకేడ వద్దులే మా ఫిర్యాదు మాకు ఇచ్చిందని చెప్తే లోపలేసుకొని విపరీతంగా కొట్టాడు. కొట్టడం అంటే అట్టాటు కొట్టిన అడ్డుపోయిన రామకృష్ణ కూడా ఆయన్ని కొట్టాడు. అది ఇప్పుడు హ్యూమన్ రైట్స్ నుంచి కూడా విచారణకు వచ్చింది. ఇది ఇట్లే ఉన్నట్లే తర్వాత ఒక వారం కిందట గవర్నమెంట్ డాక్టర్ మాకు సరిగ్గా వైద్యం చేయలేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్ ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదుని తంబలపల్లి పోలీస్ స్టేషన్ వేసుకొని ఒక రోజు మొత్తంగా కొట్టాడు. వాడు ఏమైనాడు తెలదు, ఎమకలిగినాయా కండలున్నాయా, వాడు సచ్చాడ బతికాడు ఇవ్వడికి తెలదు బాధితుడు. ఆ పరిస్థితి. తర్వాత రాజశేఖర్ని కొట్టాడు. అయితే నేను చెప్పేది ఏమంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకూడదని, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు. రెండోది ఏమంటే ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్తారు మనకు. ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇదేనా ఫ్రెండ్లీ పోలీస్? కొట్టడమేనా? ఏం చేసింది? ఏం దొంగతనం చేశాడా, లేకపోతే ఇంకేమైనా దోపిడీ చేశాడా, లేకపోతే మర్డర్ చేశాడా? వాళ్ళు కూడా కొట్టడంలే. ఇవాళ సైన్స్ అభివృద్ధి అయింది. ఈ విధంగా లాకప్ డెత్ చేసే పరిస్థితికి వచ్చింది. బెదిరించాడు, ఎన్కౌంటర్ చేస్తామంటున్నాడు. మరి ఈ అధికారి పైన చర్యలు లేవా? గతంలో మేము చెప్తే దాన్ని మళ్ళీ పెద్ద మనుషుల మధ్య దూరేసి రాజీ చేశారు నిమ్మనపల్లిది. అట్లాగే ఒక వారం కింద కొట్టిన పరిస్థితి ఏమైపోయింది ఇప్పటికి తెలియదు. కాబట్టి మేము ఒకటే చెప్పేది, ఈ ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలా, సస్పెండ్ చేసి విచారణ జరపాలా. నేను డిఎస్పీ గారు చెప్పి ఏం చెప్పారంటే మాకు పెద్ద అయినా ఖచ్చితంగా నేను సీఐకి పంపిస్తా, విచారణ చేపిస్తా. ఆయన డ్యూటీలో ఉన్నట్లే విచారణ చేస్తే విచారణ న్యాయం జరగదు. అక్కడ ఎవిడెన్స్ ఎవరు చెప్పరు. సీసీ కెమెరా నిమ్మనపల్లి కూడా నాలుగు రోజుల నుంచి పని చేయకుండా సీసీ కెమెరా మొత్తం ఆపేశారు.
ఇక్కడ కూడా సీసీ కెమెరా ఆపేశారు. ఎందుకంటే ఎవిడెన్స్ సీసీ కెమెరానే. మరి ఈ విధంగా అక్రమంగా కొడుతున్నటువంటి ఫిర్యాదుదారులు కొట్టే దుర్మార్గమైన పరిస్థితులు లోకేష్ రెడ్డి అనుసరిస్తున్నాడు. ఆయన పైన చర్య తీసుకోవాలా. మేము ఊరికే వదలము, ఎస్పీ దగ్గరికి పోతాము, అట్లాగే హ్యూమన్ రైట్స్ పోతాము. అవసరమైతే డిఎస్పీ కార్యాలయం ధర్నాగా ధర్నా కూడా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. డిఎస్పీ గారు మాకు హామీ ఇచ్చారు. మరి హామీ నెరవేర్చి ఆయనపై ఎఫ్ఐఆర్ కట్టకపోతే తగు తగు చర్యలకు బాధ్యులు పోలీసులు అధికారులే. జై భీమ్.